ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో ఎనిమిదో రోజు పాసురం గురించి అయితే విందాము. అమ్మవారు గోదాదేవి ఏ విధంగా గోపికని లేపుతూ పాసురం పాడుతూ ఉన్నారు, ఏ విధంగా చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనకి ఏం తెలియజేస్తూ ఉన్నారు గోదాదేవి ఈ రోజున అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనం విందాము. ముందుగా పాసురం ఎనిమిదవ పాసురం గురించి అయితే విందాము. కీళ్వానం వెள்ளென்று எருமை சிறுவீடு வேய்வான் பரந்தனக்கான் மிக்கள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்துவென்றோம் கோதுகுலமுடைய பாவை எழுந்திராய் பாடிப்பறை கொன்னு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెండ్రారాయన్ అరులేలోరెంబావాయ్. పాసురం విన్నాం కదా, ఇప్పుడు దీని భావము, తాత్పర్యము, అవతారికలో ఏం చెప్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం విందాం. ఈనాటి గోపిక కృష్ణ పరమాత్మకు కూడా కుతూహలము రేతెక్కించుచు విలాసవతి పరిపూర్ణంగా స్త్రీతత్వం గల ప్రౌఢ కృష్ణుడే తన వద్దకు వచ్చునని ధైర్యంతో పడుకున్నది. అట్టి ఆమె లేనిదే తాము కృష్ణుని వద్దకు వెళ్ళుట యోగ్యము కాదని భావించి ఆమెను మేలుకొలుపుతూ ఉన్నారు. భావం ఏంటంటే ఈ పాసురానికి తూర్పు దిక్కు తెల్లవారుతూ ఉన్నది. చిన్న బీడులోనికి మేయుటకు విడువబడిన గేదెలు విచ్చలవిడిగా పోతూ ఉన్నవి. మిగిలిన పిల్లలందరూ కూడా వ్రతస్థలమునకు పోవుటకై బయలుదేరి వెళ్ళుట వలన వారికి ప్రయోజనమని వెళుతూ ఉన్నారు. అలా వెళుతున్న వారిని ఆపి మేము నిన్ను పిలుచుటకు నీ వాకిట వచ్చి నిలిచినాము. కుతూహలము కలదానా ఓ వడ పడతి లేచిరమ్ము. కృష్ణ గుణములను కీర్తించి వ్రతమునకు ఉపక్రమించి వ్రత సాధమునకు పరమ పరను పొంది కేసి అను రాక్షసుని చీల్చి చంపిన వానిని, మలురను మట్టు పెట్టిన వానిని, దేవతలకు ఆదిదేవుడైన వానిని మనము వెళ్ళి సేవించినచో అయ్యో మీరే నా వద్దకు వచ్చితిరే అని బాధపడి మన మంచి చెడ్డలను విచారించి మనను కటాక్షించును. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు తాత్పర్యము, తూర్పు దిక్కంతయు ఆకాశము తెల్లవారింది, గేదెలు మంచు మేత మేయటానికే విడిబడిన విడిబడినాయి. అవి మేతకే స్వేచ్ఛగా తిరుగాడుతూ ఉన్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలుస్తూ ఉన్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవుటచే మంచిదని ఎంచి వారందరిని అచ్చట నిలిపి నీ కొరకు వచ్చితిమి, నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరి ఇంకా ఆలస్యమెందుకు లెమ్ము, అశ్వారు అశ్వాసురు రూపులైన కేసిని చానుడ ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమును కావలసిన పరై అనే సాధమును పొందెదము. అతని రాకకు ముందే మనమటకు పోయిన అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే అని నొచ్చుకుని మన అభిష్టములను వెంటనే నెరవేర్చును. ఇక్కడ అవతారికలో చెప్తున్నారు, కిందటి పాసురంలో భరద్వాజ పక్షులు చేసే కలకల ధ్వనిని విని అందులోని ధ్వని గ్రహించమంటుంది. కిందటి పాసురంలో ఏడవ పాసురంలో ఈమె సాయించిన మొత్తము తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే. పైకి సాధారణ భాషంగా కనబడినా అందులోని అంతర్ అంతరార్థము బహు విస్తృతమైంది. వేదోపనిసారమైన ఈ గ్రంథ అంతర్యాన్ని ప్రతివారు ఎరిగి తీరవలసిందే అన్నదే ఆండాళ్ తల్లి చెప్పింది. ఈ ఎనిమిదవ పాసురంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహ విశేషాన్ని సంపాదించిన ఒక పరిపూర్ణురాలైన గోపిక తెల్లవారి పోయినను ఇంకా లేవలేదని గమనించి ఆమెను లేచిన వారందరితో కలిసి గోదాదేవి మేల్కొలుపుతూ ఉన్నది. ఇది ఎనిమిదవ పాసురం అన్నమాట. ధనుర్మాస వ్రతము ఒక విలక్షణమైన వ్రతము. శరీరాన్ని శ్రమింపజేసి హింసించి చేసే వ్రతం కాదు. శరీర ప్రవృత్తికి అనుకూలంగా సాగేది మన వ్రతం. నీటి వాలుకు మనం తెరచాప ఎత్తుకుంటే దానికి గాలి కూడా వాలు అయితే యాత్ర వేగవేగంగా సాగినట్లుగానే మన శరీరం ఏ ఏ ప్రవృత్తికి ఇష్టపడుతుందో దానికి కావలసిన పదార్థాల్ని అందిస్తూ బాగుపడటానికి ఆలోచన రీతిలో మార్పు వచ్చేలా మనిషికి లక్ష్యాన్ని తెలిపేది ఆండాళ్ తిరుప్పావై.
ఒక ఉత్తమ స్థితి కోసం పాటుపడటం, అది కూడా తన తోటి వారందరితో కలిసి ఆనందం పొందాలని చెప్పేదే andal thiruppavai. మన వేదాలు ఆ రహస్యాలనే తెలుపుతూ ఉన్నాయి. అస్మాన్ ఆగ్నేనయ సుపాతరాయే, ఆ మనందరినీ నిలిపి మంచి మార్గాన్ని నడుపు అనే విషయాన్నే తెలుపుతూ ఉన్నాయి. మన వేద సంప్రదాయము ఇదే. ఆండాళ్ మన మార్గ ఆ మార్గాన్ని నడిచి తన ఫలాన్ని పొంది మనకు అందించింది తిరుప్పావైని. మనిషికి ఇది లక్ష్యము, ఆ లక్ష్యాన్ని ఇలా చెయ్యాలి అని వేదాలు తెలిపాయి. అందరము కలిసి ఆనందం పొందడాన్నే బ్రహ్మ ఆనందము అంటారు. ఇప్పుడు ఈ ఉండే స్థితి నుండి విడుదల పొంది అంటే ముక్తి పొంది ఆ స్థితికి చేరాలి. ఇలా ముక్తి కోరుతున్నామంటే మనల్ని ముముక్షువులు అంటారు. మరి ఏం చెయ్యాలి, ఎలా పొందాలనేది మన వేదాలు చెప్తాయి. యజ్ఞవల్కుడు అనే గొప్ప మహానుభావుడు ఉండేవాడు. జనక చక్రవర్తి గురువుగారు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉండేవారు. పెద్ద ఆవిడ మైత్రేయి, చిన్న ఆవిడ కాత్యాయని. కొంతకాలం అయ్యాక వానప్రస్థం గడపాలని తన ఆస్తిని విభజించి వాళ్లకు పంపకం చేశాడు. అయితే కాత్యాయని సంపదలను తీసుకుని ఊరుకుంది. మైత్రేయి గొప్ప యోగ్యత గలది. ఆయనను ఒక ప్రశ్న వేసింది. ఇన్ని సంపదలను విడిచి వెళ్తున్నామంటే నీవు కోరుకుంటున్నది బహుబా బహుశా ఇంతకంటే విలువైనది ఉంటుంది కదా, మరి నాకు ఆ సంపదే కావాలంటూ ఆయన వెంట బయలుదేరింది. మరి నీవు పొందాలనుకున్న ఆ ఆత్మజ్ఞానం ఏదో నేను పొందాలని అనుకుంటూ ఉన్నాను, మరి దానికి నేను ఎలా సాధన చెయ్యాలో చెప్పు అని అడిగింది. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోత్రవ్య మంత్రవ్య నిదా నిధిదాస్యతవ్య మైత్రేయి అంటూ ఉప ఉపవే ఉపదేశం చేశాడు. హే మైత్రేయి, ఆత్మవారే ద్రష్టవ్య, లోపల ఉండే ఆత్మ అనేదాన్ని మనం స్పష్టంగా చూడవలే, కానీ ఎట్లా కనిపిస్తుంది? ద్రష్టవ్య చూడాలి అనుకున్న దాన్ని మొదట శ్రోత్రవ్య వినాలి, మంత్రవ్య దాన్నే పదే పదే తలవాలి, నిద నిధిధ్యా నిధిధ్యాసవ్య ఇక ఇకపై దాన్ని ఊహించాలి. మనకు కనిపించే మార్గాల్లో ఏది మంచిదో అనుభవజ్ఞులైన పెద్దల సలహా తీసుకుంటూ ముందుకు సాగాలి. ఆండాళ్ ఇదే విషయాన్ని చెప్తూ ఉంది. ఆండాళ్ తల్లి చెప్పేది ఏదో మెట్ట వేదాంతం కాదు, లౌకికమైంది అంతకంటే కాదు. ఆండాళ్ తిరుప్పావై మన ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని, అందులో మనం సాధించవలసిన ప్రగతిని సూచిస్తూ అందించిన అతి సుందరమైన ఒక లలితమైన గోపిక కృష్ణుల కథ. పైకి ఒక అందమైన కథ, లోపల మన ఆధ్యాత్మిక జీవనానికి అవసరమైన లక్ష్యాన్ని సూచించే ఒక దివ్యమైన చరిత్ర. మొదట పక్షులు అరుస్తున్నాయని చెప్పింది. ఇక పక్షుల అరుపులు వినే వినలేదా అని చెప్పింది. ఇది మనం శ్రవణం చేయటం లాంటిది. అలా చేయగా క్రమేపీ రుచి ఏర్పడ్డాక ఆయన పిలుపు శంఖం ధ్వని గోపికల పెరుగు చిలికే ధ్వనిని ఊహించింది. ఇలా కనిపించని వాటిని ఊహిస్తూ ఉన్నారు. ఎన్నింటినో వింటాం, ఊహిస్తాం. ఆ తర్వాత మనకు జ్ఞానుల సహవాసం కావాలి. అందుకే మునులు స్మరి స్మరించువాడు అని తెలిపింది. వాడే నారాయణుడు అని పలికింది. ఇలా మునుల వద్ద ఉపదేశం పొంది మనం ఇక మనం జీవనం సాగించాలి. అలా సాగితే మనం ద్రష్టవ్య అప్పుడు స్పష్టంగా చూడగలం. కీళ్ తూర్పు దిక్కున వానం ఆకాశం వెళ్ళండ్రుం తెల్లవారిందని అనుకుని ఎరుమై గేదెలన్నీ కూడా సిరువేడు మెయ్యన్ చిన్న మేత మేయడానికి పరందనకాణ్ పచ్చిక బయళ్లలో వ్యాపించాయి. సాధారణంగా గేదెలను తామసిక గుణంతో పోలుస్తారు, తెల్లవారటాన్ని సత్వంతో పోలుస్తారు. ఇక్కడ ఆండాళ్ తల్లి మనలోని తామసిక గుణాన్ని బయటకు పంపి సత్వంలోకి వస్తున్నప్పుడే మనం బాగుపడే ప్రయత్నము చెయ్యాలి. మరి ఈ తామసిక గుణం మనలో ఎంతవరకు ఉంటుంది? శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లు రసోపస్య పరం దృష్ట్యా నివర్తతే. మనలో మన లోపలుండే సర్వరసుడు సర్వగంధుడు అయిన భగవద్ దర్శనం అయినప్పుడే మాత్రమే మనలోని తామసిక గుణం బయటికి పోతుంది. అంతవరకు మనం దాన్ని అణిచే ప్రయత్నం చేయాలి. మీ ముఖ కాంతికి చీకటి చెదిరి అలా తెల్లవారినట్లు మీకు అనిపిస్తుంది. ఇంకా తెల్లవారలేదు అని ఆ లోపల గోపబాలిక లేవలేదు. మిక్కుళ్ళ పిళ్ళైగళం మిగతా పిల్లలందరూ పోవాన్ పోగిన్రాన్రై తర్వా త్వర త్వరగా శ్రీకృష్ణుడి దగ్గ వద్దకు వెళుతుంటుంటే పోగామల్ కత్ కాత్ వాళ్ళను ఆపి ఉన్నై కువ్వాన్ వందు విన్రోమ్ వందు నిండ్రోమ్ నిన్ను కూడా తీసుకువెళ్ళాలని వెళ్దామని నీ ఇంటికి ముందుకు వచ్చాం. ఎందుకంటే కోదుగల్ ఉడయ్య పాపాయ్ శ్రీకృష్ణుడికే నిన్ను కలవాలని కుతూహలం కలిగించే గోపికవి కదా నువ్వు. భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా ప్రేయోహి జ్ఞానినోత్యర్ధ్వాం సచ మమ ప్రియ. జ్ఞానికి నేనంటే ఎంత ఇష్టమో నాకు జ్ఞాని అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అని పరమాత్మ అన్నాడు. అందుకే మనం ఆలయాల్లో ఆళ్వార్లు పెట్టుకుని వారి ద్వారా స్వామిని సేవిస్తాం.
నిన్ను వదిలి మేము ఎక్కడికి నిన్ను వదిలి మేము వెళ్ళలేం, నీవు మా వెంట ఉంటే శ్రీకృష్ణుడు తప్పనిసరి ప్రసన్నము అవుతాడు. ఎಳುందిరాయి లేవమ్మా, అందరం కలిసి వెళ్దాం. ఇక్కడకు వెళ్ళి ఆ పాడు పరైకొండు, మనకు నోరు ఉన్నందుకు ఆయన నామాన్ని పాడుదాం. మావాయి పిళందానై గుర్రం రూపంలో వచ్చిన అశ్వారు నోట్లో చేయి పెట్టి నోరు విరిచి వేశాడు. మనలోని ఇంద్రియాలు అశ్వాలకు ప్రతీక. కఠోపనిషత్తులో ఈ విషయము ఉంది. యముడు నచికేతునికి చెప్తాడు, సచికేతునికి చెప్తాడు, ఇంద్రియాణి నయానాహు, శరీరం అని రథానికి ఉన్న గుర్రాలు ఇంద్రియాలు. ఈ ఐదు ఇంద్రియాలు మనసు ఐదు వైపులకు లాగుతూ ఉంటాయి. మనసు అనే కళ్ళల్లో బుద్ధి అనే సారథి చేతిలో పెట్టావా ప్రయాణం సుఖం, లేకుంటే ఆ రథం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తాయి ఉపనిషత్తులు. భగవంతుడు ఇంద్రియాలను హరించడు, వాటి ప్రవృత్తిని మారుస్తాడు. అందుకే అశ్వారు నోరు విరిచేశాడు. మల్లరై మాట్టియ మధురా నగరిలో మల్ల యోధులైన చాణూరుడు ముష్టికులుడను కంసు కంసుడు శ్రీకృష్ణ శ్రీకృష్ణ బలరామును సంహరించడానికి ఏర్పాటు చేశాడు. వారు మారకద్రవ్యం సేవించి ఉన్నారు. కృష్ణ బలరాములు వారి మధ్యకి వెళ్ళి ఇరువురు వారిని వారి సంహరించుకున్నట్లు చేశారు. మనకి ఆయనను దూరంగా పోకుండా ఆయనే చేరుకున్నాడు. మనలోని కామక్రోధాలు ఈ మల్ల యోధులు వంటివే అని గ్రహించాలి. మనలోని కోరికలను ఎంతవరకు ఆపగలం? ఎంత కోరిక తీర్చుకోవాలని చూస్తే అంత పెరుగుతాయి మన కోరికలు. పూ పూరణైరేవా కన్యతే, మన దేనితోనైతే నీవు పూడ్చాలని ప్రయత్నం చేస్తావో అవే ఈ కన్యాన్ని పెద్దగా చేస్తాయి. అగ్నికి కావాల్సింది ఇంధనం. ఇంధనం పోలిస్తే అగ్ని మరింత పెరుగుతుంది. అలానే మనలోని కోరికలు మరింత పెరుగుతాయి. రావణ వధానంతరం హే రావణ, ఈ రాముడు కోతులు నిమిత్త మాత్రులు, నిన్న వీరు అణచివేసింది, నీలోని కామక్రోధాలను పైకి లేపు లేపుకున్నావు, వాటితోనే నిన్ను నీవే చంపుకున్నావు అని మండోదరి శోకిస్తూ అన్న మాటలు. కృష్ణుడి వైపు మనం మలిస్తే వాటిని కృష్ణుడు సంహరిస్తాడు. దేవాది దేవుడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మ. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని ఆయన ఎప్పుడూ వదలడు. ఇన్నాళ్ళు మనం నీ వాడను అని అననే కదా ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు కోరిక కలిగినందుకు నోటితో ఒక్కసారి అను, ఏమని? చెండ్రునాం సేవిత్యాల్. ఒక్కసారి మనం చేరి తండ్రి మేము నీ వారమని తెలిపితే చాలు. ఆవాయన్ రారాయ్ ఆంద్ అలుళ్, మన కోసం ఆయనే తపిస్తాడు. ఇక్కడ మనం నా రామాయణంలోని ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం. రాముడు మన వనవాసం చేస్తూ పంచవటిలో కుటీరం కట్టుకుని ఉన్నాడు. అంతలోనే అక్కడి కొంతమంది ఋషులు వచ్చి, రామ మాకు ఇన్ని కష్టాలు ఉన్నాయని మొరపెట్టుకున్నారు. రాముడు నేను అయోధ్య నుండి వచ్చింది మీ కష్టాలు తీసు తెలుసుకుని తీర్చుకొనేనని తను కొంత ఆలస్యం చేసుకో చేసినందుకు సిగ్గుపడ్డాను. మరి పరమాత్మ స్వభావం ఇది, పరమాత్మ స్వభావం. మనం ఒక్కసారి సేవిస్తే చాలు, ఆయన మన కోసం తపిస్తాడు. తిరుమరిసై ఆళ్వాళ్ ఆయనే ఆయననే భక్తి సా భక్తిసారులు అని కూడా అంటారు. ఆయన కాంచీపురంలో ఒక ఆలయంలో ఉండేవారు. వారితో పాటు ఆయన శిష్యుడు ఉండేవాడు. ఆయనే అయితే ఆ శిష్యుడు మంచిగా పాటలు పాడేవాడు. ఆయన్ని రాజుగా పిలిచి తనపై పాటలు పాడమని ఆయన్ని రాజుగారు పిలిచి తనపై పాటలు పాడమని కోరారు. దానికి ఆయన దేవుణ్ణి పాడే నాలుక మనుషులు పాడటానికి కాదు అని అన్నాడు. దానికి రాజు కోపించి ఆయన రాజ్యం నుండి బహిష్కరించారు. అతనితో పాటు గురువుగారు బయలుదేరారు. దానితో ఆ గురువుగారు వెంట ఆలయంలో పెరుమాళ్ళు కూడా అతని వెంటే వెళ్ళనడంతో రాజుగారు ఇద్దరినీ బతిమాలాడి తీసుకువచ్చాట. ఆ భక్తుడంటే ఆ పెరుమాళ్ళకి అంత ఇష్టం ఉండేది. యథోక్తకారి, ఇలా ఎలా చెప్తే అలా వినే పెరుమాళ్ అని అర్థం. ఇది కాంచీపురంలో ఒక ఆలయం. అందుకే మన ఆండాళ్ ఈ రోజుకి అలాంటి ఒక గోపికను మనతో కలిపి భగవంతుని అనుగ్రహం మనపై పడేటట్లు చేసిందనమాట. ఈ రోజున ఇంకొక మూడో గోపికను లేపి ఈ విధంగా మనకి అందించి ఉన్నారు. ఈ విధంగా చేయాలి, ఈ విధంగా ఉండాలి అని అద్భుతమైనటువంటి సన్ని సన్నివేశంని మనకి అండాళ్ తల్లి మనకి చెప్పి ఉన్నారన్నమాట. ఈ విధంగా ఎనిమిదవ పాసురం గురించి అయితే అమ్మవారు విధంగా మనకి తెలిపి ఉన్నారు. తర్వాత తొమ్మిదవ పాసురం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరువరుగళే శరణం.